ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు ఒక సింపుల్ అయిన టేస్టీ అయిన స్వీట్ని చూపిస్తున్నాను. అదే అండి అరేబియన్ పుడ్డింగ్ డెసెర్ట్ అండి. ఒక యూట్యూబ్ ఛానల్లో నేను చూసి ఇది ట్రై చేస్తున్నాను. ఇక్కడ నేను దీనికోసం పాలు, కస్టర్డ్ పౌడరు, నానబెట్టిన బాదం, షుగర్, అలాగే 4 బ్రెడ్ తీసుకున్నాను అండి. మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఒక ప్యాకెట్ పాలను హాఫ్ లీటర్ని వేడి చేసుకుని పెట్టుకుంటున్నాను. అలాగే ఈ తీసుకున్న 4 బ్రెడ్కు సైడ్స్ని కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను. కొంతమందికి ఇష్టంగా ఉంటే అవి అలాగే ఉంచేసుకోవచ్చు. అలాగే ఒక 3 స్పూన్స్ కస్టర్డ్లో నేను మిల్క్ వేసుకొని కలుపుకుంటున్నాను. ఈలోపు మనకు పాలు కూడా వేడి అయిపోయాయి. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్ని మనం అందులో వేసుకొని గడ్డగట్టకుండా బాగా కలుపుకోవాలని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న బౌల్ అంటే ఒక పెద్ద టీ స్పూన్స్ 3 స్పూన్స్ అంత షుగర్ నేను వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని కలుపుకున్నాక, బాగా కలుపుకున్నాక దీన్ని కొంచెం చల్లారనిచ్చి ఇప్పుడు మనం ఒక బౌల్లో ఈ బ్రెడ్ని వేసుకోవాలండి. చూసారుగా, మా పిల్లలు ఈ సైడ్స్ కూడా ఈ చేసిన ఇష్టం అనేసి అలా వేసుకున్నారు. ఎవరి ఇష్టం అండి, మీ ఇష్టం ఉంటే అలా వేసుకోవచ్చు, లేదా మామూలుగా బ్రెడ్ వేసుకోవచ్చు. ఇప్పుడు మిగతా బ్రెడ్ని కూడా ఇలా వేసి పైన కస్టర్డ్ మిల్క్ని మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనం పైన బాదంని సన్నగా తరుము అంటే చిన్నగా తురుముకొని, లేదా మనం మిక్సీ పట్టుకుని ఇలా గార్నిష్ లాగా వేసుకోవాలి. నేను దీన్ని 3-4 అవర్స్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు చాలా మంచిగా స్వీట్ రెడీ అయిపోతుందండి. ఈ సమ్మర్లో ఇలా ఇంట్లోనే ట్రై చేసుకొని తినవచ్చు. నేను 2 రకాలుగా చేశాను. ఓకే అండి, పర్లేదు, బాగా వచ్చింది. మీకు కూడా ఈ రెసిపీ నచ్చితే